ఫలించని వరం. ఒక గ్రామంలో ఇద్దరు స్త్రీలు ఉండేవారు. వారిలో ఒకటి చాలా డబ్బుగలది, కానీ పిసినిగొట్టు, చాలా కఠిన హృదయరాలు కూడా. రెండో ఆవిడ చాలా పేదది, కానీ చాలా మంచిది. ఆవిడ హృదయం వెన్నలాంటిది. ఈ ఇద్దరు స్త్రీలు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. ఒకనాటి సాయంకాలం ఒక బిచ్చగాడు అటుగా వెళ్తూ ధనికురాలి ఇంటి తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాడిని చూసి దబాలన మళ్ళీ తలుపు మూసింది. ఇంకో చోటు చూసుకో నాయనా అని ఆయన ఆవిడ నోట మాట రాలేదు. బిచ్చగాడు మరి 2 అడుగులు వేసి పేదరాలు తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసి బిచ్చగాడిని చూసింది. తనకే కడుపు నిండా తిండి లేకపోయినప్పటికీ ఆవిడ లోపలికి వెళ్ళి ఇంత రొట్టె తెచ్చి బిచ్చగాడికి ఇచ్చింది. అది తిని కాస్త మజ్జిగ తాగు, పొద్దుగూకుతున్నది, కావలిస్తే ఈ రాత్రికి మా పంచలో పడుకోవచ్చు అన్నది. బిచ్చగాడు రొట్టె తిని మజ్జిగ తాగి, నేను వెళ్ళాలి తల్లి, నీకే లోటు లేకుండా జరిగిపోతున్నదా అమ్మా అని అడిగాడు. నాకు ఎక్కువగా కావాల్సిందేమిటి నాయనా, బాగానే జరుగుతున్నది అన్నది పేదరాలు. పెట్టేవారికి పుట్టకపోదులే అమ్మా, పొద్దున ప్రారంభించిన పని పొద్దుకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అంటూ బిచ్చగాడు తన దారిని వెళ్ళిపోయాడు. వాడు అలా ఎందుకన్నాడో ఆవిడకు అర్థం కాలేదు. ఆవిడ వాడి మాటలను అప్పుడే మరిచిపోయింది కూడా. మర్నాడు ఆమె పక్క మీద నుంచి లేస్తూనే తన వద్ద ఎంత బట్ట మిగిలి ఉన్నది కొలిచి చూద్దామనుకున్నది. ఆ బట్ట ఆవిడ వడికిన నూలుతో నేయించినదే. దాన్ని అమ్ముకుని ఆవిడ అవసరానికి ఖర్చు చేసుకుంటూ ఉండేది. ఆవిడ తన పెట్టెలోంచి బట్ట చుట్ట తీసి మూరవేసి 1 2 అని కొలవనారంభించింది. ఎన్ని మూరలు కొలిచినా ఇంకా బట్ట వస్తూనే ఉంది. పొద్దున ప్రారంభించిన పని పొద్దుగూకేదాకా ముగించవు, చూస్తూ ఉండు అని బిచ్చగాడన్న మాటకు అర్థమేమిటో ఆవిడకి ఇప్పుడు తెలిసి వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం లోపల ఆవిడ అనేక వేల గజాల బట్టను మూరవేసింది. ఈ విధంగా ఆవిడ కొలిచిన బట్ట ఇంటి నిండా ఇంతెత్తున పోగుపడి ఉంది. పల్లెటూళ్ళలో ఏ విషయమూ దాగదు. మర్నాడు పొద్దుటికల్లా ఊళ్ళో వాళ్ళు ఈగల మందలాగా వచ్చి పేదరాల ఇంటి మీద పడి తలా 2 గజాలు 4 గజాలు బట్ట కొనుక్కుపోయారు. ఈ విధంగా ఊళ్ళో వాళ్ళందరికీ అమ్మినా కూడా పేదరాలకి జీవితాంతం దాకా సరిపడే బట్ట మరికొంత మిగిలింది. పేదరాలని బిచ్చగాడు ఆశీర్వదించిన సంగతి కూడా ఊరంతా పాకింది. ఈ వార్త వినగానే పొరుగింటి ఆవిడ అసూయతో కుళ్ళిపోయింది. అటువంటి అవకాశం చేజేతులా పోగొట్టుకున్నందుకు ఆవిడకు మతిపోయినంత పని అయింది. 3 రోజులు గడిచినాక ఒక సాయంకాలం మళ్ళీ ఎవరో ధనికురాలు వాకిటి తలుపు తట్టినట్టు చప్పుడైంది. ధనికురాలు హడావిడిగా వెళ్ళి తలుపు తెరిచేసరికల్లా ఎదురుగా దేవుడల్లే ఆ బిచ్చగాడే కనిపించాడు. వచ్చావా నాయనా, రా లోపలికి రా. ఆ రోజు నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. ఒకటా రెండా, అన్ని పనులు నేనే చూసుకోవాలయ్యా. ఆ రోజు ఎంత చిరాకులో ఉన్నానో చెప్పలేను. గొడ్లు కాస్త పలుపు తెంచుకుని పాదులన్నీ పొట్టన పెట్టుకున్నది. అందుచేత నీ విషయమే చూడలేకపోయాను అంటూ ధనికురాలు బిచ్చగాడి మీద ఎంతో ఆపేక్షగా మాట్లాడసాగింది. అదంతా ఆపేక్ష కానే కాదు, పేదరాలకి ఇచ్చిన వరమే బిచ్చగాడు తనకు ఇవ్వాలని ఆవిడ ఆశ.
ఆవిడ బిచ్చగాడిని లోపలికి పిలిచి కూరలతో సహా విందు భోజనం పెట్టింది. పాయసం కూడా వడ్డించింది. వాడు భోజనం మిగించాక, ఈ రాత్రికి ఎక్కడికి పోతావులే నాయనా, ఇక్కడే పడుకో. నవారు మంచము, మంచి బూరుగ దూది పరుపు వేస్తాను. కప్పుకోవాలంటే మంచి శాలువ కూడా ఇస్తాను అన్నది. అయితే బిచ్చగాడు వెళ్ళాలన్నాడు. వెళ్ళేటప్పుడు వాడు పొద్దున ప్రారంభించిన పని పొద్దు దాకా ముగించలేవులే తల్లి అన్నాడు అని ఆశీర్వదించి తన దారిన తాను బయటకు వెళ్ళిపోయాడు. ధనికురాలి ఆనందానికి మేరలేదు. ఆ రాత్రి ఆవిడకి కంటి మీద కొనుకులేదు. తెల్లవారుతూనే లేచి ఏం చేస్తే ఎక్కువ లాభిస్తుందో ఆమె తెలుసుకోలేకపోయింది. వెన్న చిలికితే మణుగులకు మణుగులు వెన్న వస్తుంది. కానీ రోజల్లా చిలికితే రెక్కలు రెండు పడిపోతాయి. అందువల్ల ఆ పని చేయడం లాభం లేదు. చిట్ట చివరికి ఆమెకు ఒక దివ్యమైన ఆలోచన తట్టింది. తన చందుగాయ పెట్టెలో 4 మోహరీలు ఉన్నాయి. వాటిని ఎంచడం ప్రారంభిస్తే సరి. సాయంకాలం దాకా ఎన్నో లక్షల కోట్ల మొహరీలను ఎంచవచ్చు. ఆ తర్వాత తనకన్నా భాగ్యవంతులు ఈ ప్రపంచంలో ఉండరు. ఈ ఆలోచనతో ఆవిడకు మనసు పరవశమైపోయి అసలే నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని తూర్పు వైపు కిటికీ కేసి చూస్తూ పడుకున్నది. చిట్ట చివరకు కోళ్లు కూశాయి. తెల్లవారింది. ధనికురాలు మంచం మీద నుంచి లేచి తన చందుగాయ పెట్టి వద్దకు బయలుదేరింది. ఆమె ఒక అడుగు వేసిందో లేదో ఎక్కడి నుంచో ఒక కందిరీగ వచ్చి మెడ మీద వాలి కుట్టింది. ధనికురాలు దాన్ని కొట్టేలోపుగా అది లేచి పారిపోయింది. ఆవిడ కోపంతో దాన్ని తరమసాగింది. ఇంతలో ఇంకొక కందిరీగ వచ్చి ఆమెను కుట్టింది. బిచ్చగాడి ఆశీర్వచనం అక్షరాల నిజమైంది. ఆ రోజుల్లో ఆమెను కందిరీగలు కుడుతూనే ఉన్నాయి. ఆవిడ వాటిని వేటాడుతూనే ఉంది. కందిరీగలు లక్షల సంఖ్యలో పుట్ట పగిలి వచ్చినట్టుగా వచ్చి ధనికురాలు ఇంటి నిండా ముసిరాయి. ధనికురాలికి మతిపోయింది. ఆమె ఆ కందిరీగల నుంచి తప్పించుకోలేకపోయింది. ప్రొద్దుగూకే లోపల ఈ వార్త గ్రామమంతటా వ్యాపించింది. ధనికురాలు సంపాదించుకున్న వరం ఏ విధంగా పరిణమించింది చూడటానికి గ్రామంలో గల స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు కదిలి వచ్చారు. ధనికురాలికి కిందటి రాత్రి గడపడం ఎంత కష్టమైందో ఈ పగలు గడపడం కూడా అంత కష్టమైంది. చిట్ట చివరకు సూర్యాస్తమయమైంది. కందిరీగలు ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోయాయి. గ్రామస్తులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక ఆ గ్రామంలో ఉండడానికి ముఖం చెల్లక ధనికురాలు బండి చేయించుకొని ఆ రాత్రే తన సామానంతా తీసుకుని ఆ గ్రామం విడిచి మరొక చోటికి ప్రయాణమై వెళ్ళిపోయింది.